విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం వసి గ్రామంలో 13 లక్షలతో నిర్మించిన నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించిన జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు. బాపూజీ కలలుగన్న గ్రామ స్వరాజ్య స్థాపనకు కట్టుబడి ఇలాంటి నూతన భవనాలను నిర్మించుకోవడం గ్రామాల అభివృద్ధి చెందడానికి దోహదపడతాయి. గ్రామాల అభివృద్ధి చెందాలి. అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా ఉంటే జిల్లా పరిషత్ నుండి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చిన మజ్జి శ్రీనివాసరావు.
వసి గ్రామంలో సుమారు 15 లక్షల రూపాయల నిధులతో ఒక గ్రామ పంచాయతీ భవనాన్ని మన గ్రామ పంచాయతీ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో దాన్ని నిర్మించుకొని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. చాలా సంతోషకరం. మరి ఈ గ్రామానికి ఎప్పటి నుంచో మరి గత కొన్నేళ్ళుగా గ్రామ పంచాయతీ కార్యాలయం లేక మరి పంచాయతీ తాలూకు కార్యకలాపాలు ఇబ్బంది అవుతున్నందువల్ల ఈరోజు కొన్ని జిల్లా పరిషత్ నిధుల నుంచి ఒక 5 లక్షల రూపాయలు, మిగతా గ్రామ పంచాయతీ నిధుల నుంచి వెచ్చించి సుమారుగా పూర్తి స్థాయిలో గ్రామ పంచాయతీ భవనాన్ని నిర్మించుకున్నాం. మరి ఈ గ్రామానికి సంబంధించి, వసి గ్రామానికి సంబంధించి ఏ రకమైన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నా తప్పకుండా జిల్లా పరిషత్ ద్వారా అన్ని రకాలైన అభివృద్ధి కార్యక్రమాలకి ముందుకు రావడానికి మేము ముందున్నాం. తప్పకుండా గ్రామాల్లో ఎలాంటి మౌలిక వసతులు ఏవైతే గ్రామానికి కావాల్సిన మంచి కార్యక్రమాలు, ఇవాళ గతంలో గ్రామ సచివాలయ వ్యవస్థ పెట్టుకున్న తర్వాత మరి వసి కానీ తిమిడి కానీ ఏదైతే రెండు కలిపి సచివాలయంలో తిమిడిలో సచివాలయం కట్టుకున్నారు. అలాగే ఈ గ్రామాల్లో కూడా గ్రామ కార్యకలాపాల కోసం ఏమైనా గ్రామంలో పెద్దలందరూ కూర్చోవడానికి, గ్రామ పంచాయతీ సమావేశాలు ఏర్పాటు చేసుకోవడానికి అన్ని రకాల కార్యక్రమాలకి గ్రామ పంచాయతీ భవనాన్ని కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ కూడా మరి పూజ్య బాపూజీ గారు ఒక మాట చెప్పారు, మరి గ్రామాలే పట్టుకొమ్మలు, గ్రామాల అభివృద్ధి జరిగితేనే మరి ఎప్పుడూ కూడా దేశం అభివృద్ధి చెందుతుందనే ఆలోచనతో ఉన్న ఆనాడు బాపూజీ గారి మాటల్ని కలలు చేసే విధంగా ఈరోజు మరి పూర్తి స్థాయిలో గ్రామ స్వరాజ్యం రావాలి, గ్రామాలు అభివృద్ధి చెందాలని ఒక మంచి ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాలు చేశాం. మరి ఏదేమైనప్పటికీ కూడా ఈ వసి గ్రామానికి సంబంధించి ఏ రకమైన అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా తప్పకుండా మేము ముందుంటామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటాం.